Audio Jungle. Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ మండలంలోని పందిళ్ళ గ్రామంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని రంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. పందిళ్ళ మాజీ సర్పంచ్ రమేష్ మాట్లాడుతూ పందిళ్లలో mahashivratri నిర్వహించడానికి పందిళ్ళ ఊరు వేదికగా నిర్వహించడం జరిగిందని, గత సంవత్సరం స్వామివారికి పునఃప్రతిష్ఠ జరగలేదని, కేవలం ఒకే ఒక సంవత్సరం జరిగిందని, అలాగే గుడి నిర్మాణం పూర్తి దశకు వచ్చిందని, గత సంవత్సరంలో చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చారని, ఈ సంవత్సరం కూడా అలాగే ఏర్పాటు నిర్వహిస్తున్నామని అన్నారు. ఆలయానికి గ్రామదాతలు ఇచ్చిన ప్రతి పైసా కూడా వృధా కాకుండా సద్వినియోగం చేసుకుంటున్నామని అన్నారు. ఆలయానికి సహాయం చేసిన గ్రామదాతలందరికీ ధన్యవాదాలు తెలిపారు. 500 సంవత్సరాలు కలిగిన దేవుడికి అందరి సహకారాలతో నిర్మాణ పనులు చేపట్టుకున్నామని అన్నారు.
గ్రామంలో mahashivratri ఉత్సవాలకు
ఈ అదృష్టం పందిళ్ళ గ్రామ ప్రజలందరికీ అని అన్నారు.
పందిళ్ళ గ్రామం వరించింది. గత సంవత్సరం ఇదే సమయానికి స్వామివారికి పునఃప్రతిష్ఠ జరగలేదు. కేవలం ఒకే సంవత్సరంలో పునఃప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా ఆలయం కూడా నిర్మాణం పూర్తి దశకు, చివరి దశకు వచ్చింది. కాబట్టి పోయిన సంవత్సరమే చాలామంది ఇతర గ్రామాల నుండి భక్తులు రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వచ్చే భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మరొక విషయం మీకు తెలియజేసేది ఏంటంటే, గుడి నిర్మాణంలో ప్రతి పైసా కూడా వృధా కాకుండా దాతలు ఇచ్చిన ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకుంటూ గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో సహకరించిన దాతలందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనాలు మేము తెలియజేసుకుంటున్నాము. ఇంత ఘనమైన చరిత్ర, 500 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవుడు, నీడనిచ్చే అందరికీ, ఎల్ల లోకాలకు నీడనిచ్చే దేవునికి ఇవాళ అందరి సహకారాలతోటి గుడి నిర్మాణం చేపట్టుకున్నాం. ఇది అరుదైన విషయం. ఇది పందిళ్ళ గ్రామస్తులు చేసుకున్న పుణ్యఫలం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న దాతలు అందరూ కూడా ధన్యజీవులే. ఎందుకంటే ఈ తరం వారు ముఖ్యంగా ఇంత గొప్ప గుడిని అంతకుముందు 100 ఏళ్ళ ముందు గుడి నిర్మాణం లేదు, రానున్న 100 సంవత్సరాల వరకు కూడా మళ్ళీ నిర్మాణం చేపడతామో లేదో, కానీ ఈ తరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యజీవులే. ఎందుకంటే ఇంత గొప్ప గుడి నిర్మాణం అవుతుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేదు. కేవలం ఒకే ఒక సంవత్సరంలో పునఃప్రతిష్ఠ మరియు గుడి నిర్మాణం పూర్తి చేసుకొని mahashivratri ఉత్సవాలకు ఘనమైన వేదికగా ఇవాళ పందిళ్ళ గ్రామం నిలిచింది. ఈ శివరాత్రి ఉత్సవాల కొరకు 7వ తారీఖు అంటే రేపు ఉదయం నుండి సాయంత్రం వరకు యాగ కార్యక్రమాలు ఉంటాయి, హోమము. తర్వాత 8వ తారీఖు నాడు నిరంతరంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు. సాయంత్రం 8 గంటల నుండి 12 గంటల వరకు బెజ్జంకి సదానందచారి గారితోటి ఆర్కెస్ట్రా ప్రోగ్రాం, అంటే భక్తి గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. అందరి కోసం ఎవరైతే ఉపవాస దీక్షలో ఉంటున్నారో వారందరికీ కోసం కూడా ఇవాళ వేదికను అరేంజ్ చేసి వారందరి కోసం కూడా ఘనమైన ఏర్పాట్లు చేస్తున్నాము. తదుపరి దినం శివ కళ్యాణం ఉంటుంది. ఆ తదుపరి కార్యక్రమం 9వ తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్న పూజతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇప్పటికే చాలా మంది దాతలు ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమం కోసం మేమున్నాం, మేము సైతం అంటూ ముందుకు వచ్చి కింటాలకు కింటాల బియ్యం అన్నదానం కోసం వినియోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి దాతను కూడా మేము సగర్వంగా వారు ఇచ్చిన దాతల సహాయాలతోటి ఇవాళ అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించబోతున్నాం. కాబట్టి రానున్న రోజులలో పందిళ్ళ గ్రామం ఒక శివాలయంలో పురాతన ఆలయం ఉన్న చరిత్రలో మరొక పందిళ్ళ గ్రామం కూడా చరిత్రలో నిలవబోతుంది. ఇంతటికి ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరించిన మరొక్కసారికి మా గ్రామ పెద్దలకు, కుల పెద్దలకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు. Thank you.